జై శ్రీరామ్ మిత్రుల నమస్కారం. గత రెండు రోజులుగా జాతీయ అడ్డగాడిద rahul gandhi దేశాన్ని చేసినటువంటి మోసం, దేశాన్ని తప్పుదోవ పట్టించినటువంటి వైనం, మేధావులు అనే వాళ్ళను కూడా బురిడి కొట్టించిన వైనం. నెక్స్ట్ చెప్తాను. బ్రెజిల్ మోడల్ లరిసా ఫోటోతో అతను హైడ్రోజన్ బాంబ్ అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టాడు. అసలు లైవ్ మొత్తం రెండు వందల ఇరవై మూడు చోట్ల రెండు వందల ఇరవై మూడు ఓట్లు వేసింది ఆవిడ, రెండు బూతులు అది ఇది అని చెప్పేసి అంత ఇక జనాలు పిచ్చోళ్ళని చేశారు. ప్రతి రెండున్నర నిమిషానికి ఒక ఓటు వేసింది ఆవిడ. ఇప్పుడు పోలింగ్ బూత్లో ఉన్నటువంటి ఏజెంట్స్ అంతా కూడా దానికి సహ సహకరించాలి కదా, మరి సహకరించడం లేకపోతే గుర్తుపట్టడం ఏదో ఒకటి చేశాడు. సరే, అసలు ఆమె ఫోటో పెట్టుకుని ఎవరెవరు వచ్చి ఓటు వేశారు అనుకున్నాం, అది కూడా రాంగే కదా. పోతే దీంట్లో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కలర్ ఫోటోతో ఉన్నటువంటి ఓటర్ లిస్టు ఇవ్వదు. అధికారికంగా ఇచ్చేటప్పుడు ఓటర్ లిస్టులో ఓటర్ యొక్క ఫోటో తీసేసిస్తుంది. వీళ్ళకి ఇచ్చేటప్పుడు, పార్టీలకు ఇచ్చేటప్పుడు మాత్రమే బ్లాక్ అండ్ వైట్ ఫోటోతో ఇస్తుంది. సో ఆ ఫోటోతో అతను చేసినటువంటి నిన్న డ్రామా నాటకం ఏదైతే ఉందో అంతా కూడా ఫేక్. అది అతను ఒక మయన్మార్లో ఒక ఏజెన్సీకి ఇచ్చి ఒక ఫోటోషాప్తో ఆ ఫోటోని, కలర్ ఫోటోని ఆ లరిస్సా అనే అమ్మాయి ఫోటోతో పెట్టి ప్రజల్ని పక్కదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేశారు. ఇది ఛాలెంజ్ చేస్తున్నాం. అతను ఫోటోలు కలర్ ఫోటోలు ఉండవా అంటే ఉండొచ్చు, ఉంటాయి. ఎప్పటి నుంచి ఉన్నాయంటే మొన్న ఎస్ఐఆర్ వచ్చింది కదా, ఎస్ఐఆర్ పెట్టిన తర్వాత బీహార్లో జరిగింది. ప్రతి ఓటర్కి తన ఓటు ఎట్లయితే ఉందో ఐడి, ఓటర్ ఐడి ఉందో దాంట్లో ఫోటోను మార్చుకునేటువంటి అవకాశం కల్పించారు. దాంట్లో కలర్ ఫోటో పెట్టుకోవచ్చు, కానీ డౌన్లోడ్ చేయడానికి కుదరదు మీకు తప్ప. సో ఈ రెండు వందల ఈ రెండు వందల ఇరవై మూడు ఓట్లు వేసినటువంటి లరిసా అమ్మాయి అయిన ఫోటో కానీ, లేకుంటే పింకీ అనే అమ్మాయి కానీ, ఇవన్నీ కూడా కలర్ ఫోటోలు వచ్చాయి దాంట్లో. హైలీ హైలీ ఇంపాసిబుల్, రావు, నూటికి నూరు శాతం రావు. ఒకవేళ అది ఎలక్షన్ కమిషన్ ద్వారా ప్రూవ్ చేసినా, కోర్టులో వేసి ప్రూవ్ చేసినా, లేకపోతే మా మీద ప్రత్యేకంగా నా మీద, నా పేరు avvarisrinivasarao, కోర్టులో వేసి నిరూపించిన టెన్ ల్యాక్స్ ఇస్తాను నేను. నూటికి నూరు శాతము ఆ కలర్ ఫోటో వాడు మార్ఫింగ్ చేశాడు, వాడు ఫోటోషాప్లో ఇదంతా కూడా క్రియేట్ చేశాడు. సో నిన్న జరిగిన డ్రామా చాలా చాలా నీచమైన డ్రామా. ఒక బజారు రౌడీ లేదా ఒక వీధి రౌడీ లేదా అప్పుడప్పుడే పాలిటిక్స్లోకి వచ్చినటువంటి పిల్ల ఎదవ చేసేటువంటి డ్రామా నిన్నంతా కూడా దేశాన్ని ఒక రకంగా పిచ్చోని చేశాడు. ఆశ్చర్యం ఏంటంటే పెద్ద పెద్ద ఛానల్స్ కూడా దాన్ని ప్రశ్నించలేదు. కలర్ ఫోటో ఎలా వస్తుంది, election commission colour photo release చేయదు, దాన్ని మాస్టర్ కాపీ తీసుకోవడం అసాధ్యము. మయన్మార్లో తీసుకున్నాడు వీడు. మయన్మార్ యొక్క ఐపీ అడ్రస్లు కూడా దొరికాయి. అంటే అక్కడ మయన్మార్లో వీడు తయారు చేయించాడు. ఏ ఏజెన్సీనో, యూఎస్కి సంబంధించిన ఏజెన్సీనో, చైనా ఏజెన్సీనో ఎక్కడ ఉండుంటుంది అక్కడ. అక్కడ చేంజ్ చేసి వీడికి లిస్ట్ ఇస్తే ఈ యథా లిస్ట్ మొత్తం చదివాడు. ఎంత దారుణమైనటువంటి అబద్ధం ఆడాడు చూడండి. దేశాన్ని మొత్తం తప్పుదోవ పట్టించాడు. ఈసీ మీకు లెటర్ రాయండి, లేకపోతే ఆర్టీఐ వేయండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా నూటికి నూరు శాతం కలర్ ఫోటో రాదు, బల్లగుద్ది చెప్తున్నాను. ఒకవేళ వచ్చిందని మీరు ప్రూవ్ చేయండి, టెన్ ల్యాక్స్ ఇస్తాం, స్పాట్ ఇచ్చేస్తాం. జై శ్రీరామ్. అటువంటి దుర్మార్గుల మాట నమ్మకండి. ముఖ్యమైన విషయం, జంజీ జంజీని రెచ్చగొడతా ఉన్నాడు. జంజీ అంటే ఏమిటో తెలుసా? అప్పుడు దాకా ఫ్రస్ట్రేషన్కి గురైనటువంటి యువత, జనర జంజీ అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్, టూ థౌజండ్ తర్వాత పుట్టిన పుట్టినటువంటి జనరేషన్ వాళ్ళంతా కూడా ఫ్రస్ట్రేషన్ గురై రోడ్ల మీదకి వచ్చారు. బంగ్లాదేశ్, నేపాల్ వీళ్ళంతా కూడా రెచ్చగొట్టారు. జార్జి సోరస్ బ్యాచ్ ఇదంతా. భారతదేశంలో కూడా అటువంటి జంజీని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ రాహుల్ గాంధీ. భారతదేశంలో ఉన్నటువంటి జంజీ యొక్క మానసిక స్థితి ఏంటో తెలుసా? ఈ రోజున మొత్తం హిందూ యువకులే ఉన్నారు. హిందూ యువకులు ఈ రోజున తమను ఇతర మతస్థులు అణగదొక్కబడుతున్నారు అణగదొక్కుతున్నారు మమ్మల్ని, హిందుత్వానికి చాలా చాలా ఇబ్బంది కలుగుతుంది. రోడ్డు మీద ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ యొక్క డామినేషన్ కనపడతా కనబడతా ఉంది. ఆదివారం నాడు కనుక రోడ్డు మీద వెళ్తే తెనాలి లాంటి చిన్న ఊర్లు ఆదివారం నాడు బజార్లన్నీ కూడా వాళ్ళతోనే నిండిపోతూ ఉన్నాయి. మన పిల్లలకి మన వాళ్ళకి చోట్లేదు. సండే మార్కెట్ వచ్చిందంటే sixty to sixty five percent వాళ్ళే ఉన్నారు. ప్రతి వంద మందిలో అరవై అరవై ఐదు మంది వాళ్ళే ఉన్నారు. చిన్న చిన్న షాపులన్నీ కూడా వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. చిన్న చిన్న వ్యాపారాలన్నీ కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. సో మన పరిస్థితి ఏంటి? మా యొక్క ఆవేదన ఎవడు అర్థం చేసుకుంటాడు? ఇవన్నీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి జంజీ ఆలోచిస్తారు. వాళ్ళు హిందుత్వం కోసం పాకులాడుతూ ఉన్నారు ఈరోజు. ఒకవేళ నిజంగా కనుక జంజీ రిజర్వ్ రివల్యూషన్ కనుక భారతదేశంలో వస్తే ముందుగా తన్నేది ఎవరినో తెలుసా? కాంగ్రెస్ వాళ్ళని ఇంటి అడ్రస్లు తెలుసుకుని మరి కుక్కలను తన్నది అంటారు. ప్రాంతీయ పార్టీలు కూడా అంతే ప్రమాదంలో ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. మిగతా దేశాల్లో జరిగినటువంటి జంజీ రివల్యూషన్ ఇక్కడ హిందుత్వానికి అనుకూలంగా జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కావాలంటే చూసుకోండి మీరు. ఇంకో రెండు మూడేళ్లలో గ్యారంటీగా హిందుత్వం మీద హిందుత్వం మీద అభిమానం ఉన్నా హిందుత్వం కోసం పనిచేసేటువంటి యువకులంతా కూడా రోడ్ల మీదకి వస్తారు. హిందుత్వం కోసం వస్తారు, హిందూ స్వరాజ్యం కోసం వస్తారు. కావాలంటే గమనించండి, రాసి పెట్టుకోండి. మరొకసారి చెప్తున్నాను, ఆ కలర్ ఫోటో వాడు ఏదైతే చూపించాడో అది ఫ్రాకు ఫ్రాడు ఫేకు, ఫోటోషాప్లోనో ఏఐలోనో జనరేట్ చేసి చేసినటువంటి ఆ పేజీలు అవన్నీ. ఆ ఫోటో మటుకు ఆ లరిసా అనే అమ్మాయిది. ఒకసారి మీరు ప్రూవ్ చేయండి. ప్రూవ్ చేసి నాది తప్పు అని చూపిస్తే నిరూపించాలి, చట్టపరంగా నిరూపించాలి, రాతపరంగా నిరూపించాలి, లేదా ఈసీ దగ్గర నుంచి ఒక లెటర్ తీసుకోవాలి. నిరూపించగలిగితే నేను టెన్ ల్యాక్స్ ఇస్తాను. మీరు నాకేమీ ఒక్కర్లా, జస్ట్ సారీ చెప్పండి చాలు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.